మేడలో నీ గోడు చూచి గోడ కింద పంచమేసి, మేడలో నీ గోడు చూచి గోడ కింద పంచలోన పాడుబడ్డ మంచమేసి, కంచము నీకేరు చేసి లంచముగా తిండి నీకేసి, ఆ బాధ పడలేక నీవు ఇది పూర్వకర్మమంటావు, తలరాత తప్పదంటావు, ఇది ఏమి పాపమంటావో. ఆ ఇది ఏమి పాపమంటావో, ఏడ్చుతావో, ఇది చాలా ఘోరమంటావో. ఏముంది జీవో ఓ మంద జీవా, దాచిన ధనము ఏమాయే, చేసిన పూజలేమాయే, నోసిన నోములేమాయే, చూసిన క్షేత్ర మహిమేది, ఏ గురువులను తిట్టినానో, ఏ భక్తులను కొట్టినానో, ఎన్ని కొంపలు ముల్చినానో, ఎన్ని కడుపులు గాల్చినానో, ఎందరి నోళ్ళు కొట్టానో, ఆ పాపమిది ఏమో గాని ఆ దేవుళ్ళు ఏమయ్యినారో. ఓ ఆ.